Hello friends, welcome to our channel. ఈరోజు మనం శ్రీ గురుదత్త గీత జ్ఞానపీఠము యోగీశ్వరేశ్వరులు శ్రీ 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 కళా గోపాలస్వామి మహారాజ్ గారితో మనం ఇంటర్వ్యూ చేయబోతున్నాం. నమస్కారం గురుగారు.
జై గురుదత్త.
ఇప్పుడు చూసుకుంటే దుర్యోధనుడు చనిపోయినప్పుడు కృష్ణుడు అనేటాడు వాడే చాలామంది చూసి సినిమాలో కానీ చూసి ఉంటారు, అధర్మ యుద్ధం చేసి దుర్యోధనుడి మీద గెలిచారు పాండవులు అంటారు.
అవును,
అది ఎంతవరకు కరెక్ట్ అసలు? అసలు అది ధర్మానికి విరుద్ధం కదా. మహాత్ముడు అయినటువంటి శ్రీకృష్ణుడు అలా అధర్మ యుద్ధాన్ని ప్రోత్సహించవచ్చా?
ఈయన ప్రోత్సహించే దానికి ముందే అధర్మము అనేటటువంటిది ఒకటి ఈ పద్దెనిమిది రోజుల్లో ప్రవేశపెట్టడం జరిగింది.
ఏ విధంగా గురుగారు?
అభిమన్యుణ్ణి, ఒక్క అభిమన్యుణ్ణి అందరూ కలిసి సంహరించటం అది అధర్మం. పద్మవ్యూహం లోపల అభిమన్యుణ్ణి ఆ వ్యూహంలో బంధించి అందరూ ఇంతమంది, ఒక యోధుడు ఇంకొక యోధుడితో మాత్రమే పోరాడాలి. కానీ ఇక్కడ అట్లా కాదు, అందరు యోధులందరూ ప్లస్ కర్ణుడు కూడా ఉన్నాడు అక్కడ. వీళ్ళందరూ కలిసి ఒక ఒక అమాయకుడు అనకూడదు కానీ ఒక వీరుణ్ణి అధర్మ పద్ధతిలో సంహరించు. ఇది ఇప్పుడు అధర్మానికి బీజం పడ్డదా లేదా? అక్కడ అధర్మానికి బీజం పడ్డది కనుక కృష్ణుడు ఏం చేసిండంటే, ఓహో మనం అనుకున్న నియమాలను వీరు ఉల్లంఘించారు కనుక అదే ఉల్లంఘనతోనే ఇక సాధించవలసి వస్తుంది అని చెప్పి ఆయన హితబోధ చివరికి భీముడితో చెప్పి దుర్యోధనుని యొక్క అంతం జరిగింది.
ఓకే గురుగారు, ఇప్పుడు చూసుకుంటే ధర్మ, అర్థ, కామ, మోక్ష అనే పదాలకి ఒకసారి అర్థాన్ని మన వ్యూవర్స్కి తెలియజేయండి.
ధర్మ అర్థ మోక్ష, ధర్మార్థ కామ మోక్ష, వీటిని చతుర్విధ ఫలపురుషార్థాలు అంటారు.
కామ,
ధర్మ అర్థ కామ మోక్ష నాలుగు ఉన్నాయి. కానీ బాగా వీటిని ఎలివేట్ చేసి చూస్తే మూడే ఉన్నాయి.
ఎందుకని నాలుగు?
నాలుగోది కాదు, మోక్ష అనేది ఈ మూడిట్లోకి రాదు.
ఎందుకని?
ఎందుకని అంటే ధర్మ అనేటటువంటిది సుపీరియర్ అనుకోండి. ఈ ధర్మ ప్రకారమే అర్థాన్ని సంపాదించాలి, ధర్మ ప్రకారమే అర్థాన్ని సంపాది అంటే ధనాన్ని సంపాదించాలి, ధర్మ ప్రకారమే కామాన్ని అనుభవించాలి. అప్పుడు ధర్మ ప్రకారమే నీకు మోక్షం వస్తుంది. అయితే ఉన్న ఎన్ని అవి? నాలుగు ఉన్నట్టుగా ఉన్నాయి, నాలుగు కాదు. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు మనం పరిశీలించి చూస్తే శంకు చక్రాలు రెండు చేతుల్లో ఉంటాయి, మరొక చేతిలో పద్మం ఉంటుంది, ఇంకో చేతిలో అభయాస్తం.
ఇప్పుడు అభయాస్తం ఈ మూడిట్లోకి తీసుకునేకి లేదు. నీవు ధర్మ ప్రకారంగా ఉండి ధనాన్ని సంపాదించు, ధర్మ ప్రకారంగా ఉండి ధర్మబద్ధంగా కామాన్ని అనుభవించు. ధర్మ ప్రకారంగా ఎప్పుడైతుందో అప్పుడు మోక్షం కూడా నీకు రావటానికి ఉంటుంది.
అసలు ధర్మం అంటే ఏంటండి? ఓకే, ధర్మానికి అర్ధకామ అనేది వీటికి సుపీరియర్ అది అన్నారు.
ధర్మం
అసలు ధర్మం అంటే అది ఏ భగవద్గీత ఏ విధంగా ప్రాముఖ్యత ఉంది?
ధర్మము అంటే దీన్ని మనం షార్ట్కట్లో చెప్పుకోవాలంటే అన్నింటికీ ఉపయుక్తమైంది ధర్మం. ఆ ధర్మం గురించి మాట తెలుసుకొని పోతే మనం ఇప్పుడు భగవంతుడు అన్ని ప్రాణులను ఒకే పద్ధతిలో సృష్టించాడు. తినటానికి ఒక మార్గం పెట్టాడు, విసర్జించడానికి ఒక మార్గం పెట్టాడు. ఇది మనుషులకు. మరి పశువులకు కూడా అంతే కదా. అదే ప్రకారంగా పక్షులకు అట్లే కదా. అంటే తినటానికి ఒక మార్గం, విసర్జించటానికి ఒక మార్గం, వినటానికి ఒక మార్గం, పలకటానికి ఒక మార్గం పెట్టిండా లేదా? అన్నిటికీ అదే పద్ధతిలో ఉన్నప్పుడు ఆయన తనను తెలుసుకునే ఒక విధానం కూడా ఒకే పద్ధతిలో పెట్టి ఉండవచ్చునేమో కదా. ఆ మెథడ్ని ఎవరు తెలుసుకోకుండా వీళ్ళు చేసేటటువంటి పూజలు, మరొకరు చేసే ప్రార్థనలు, ఇంకొకరు చేసేటటువంటి నమాజులు, ఇవన్నీ ఎవరికి వారు మేమే కరెక్ట్ అనుకుంటున్నారు. ధర్మం అనేటటువంటిది అన్ని ప్రాణులకు సహజమైన స్థితి ఒకటి ఉంది. ఆ స్థితి ఏమిటంటే అన్నీ ఒకే పద్ధతిలో పెట్టినట్టుగా పరమాత్మ ఈ గాలి పీల్చుకునే స్థితి కూడా ముక్కు ద్వారానే పెట్టింది కదా అన్ని ప్రాణులకు. ఆ మార్గం తప్ప వేరే ఇది చేయలేదు. అయితే గాలి పీల్చుకునేది, తినేది, విసర్జించేది అన్నీ ఒకే పద్ధతిలో నిర్మాణం జరిగినప్పుడు పరమాత్మను తెలుసుకునే మెథడ్ కూడా ఒకే ఒక పద్ధతిలో ఉండి ఉండవచ్చునేమో కదా. ఆ దాన్ని తెలుసుకోవడం లేదు. తెలుసుకోకుండా ఎవరికి దోచిన పద్ధతిలో సంకల్పం చేస్తే బాగుంటుంది అని దేవాలయాల్లో, లేదు లేదు ఈ పద్ధతిలోనే పరమాత్మను ఆరాధిస్తే బాగుంటుంది అనేటటువంటిది అది సత్యం కాదు. జస్ట్ వారి యొక్క థాట్. భగవంతుడు ఇట్లే ఉన్నాడేమో అనుకోవడం ఆలోచనే కదా. అట్టి భగవంతునికి ఈ పద్ధతుల్లో మనం ఆరాధన చేయటం ఇది సహజమైన విధానమేమో అనుకోవటం అది కూడా ఒక థాటే కదా.